Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చలువ చేస్తుంది కూడా ఈ పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 దోసకాయలు తీసుకొని చక్కగా తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణీలు పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని కొద్దిగా దంచుకొని వెల్లుల్లిపాయ, ఆవాలు, 2 స్పూన్లు మినపప్పు, మినప గుళ్ళైనా వేసుకోవచ్చు, నేను మినపప్పు వేసాను. ఇందులోనే 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10-12 ఉండేలా ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. దోసకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఇవి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇది కూర చేసుకొని తినే కన్నా పచ్చడి అయితేనే చాలా రుచిగా కారం కారంగా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని ఈ దోసకాయ ముక్కల్లో వేసి మగ్గించుకొని ఇందులోనే హాఫ్ కట్ట కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీర కూడా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మిరపకాయల్లో తగినంత ఉప్పు వేసుకొని చక్కగా ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ బాగా మెత్తగా కాకుండా ఇలా గరగ్గా ఉండేలా చేసుకోవాలి. తర్వాత ఇందులోనే దోసకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా మెత్తగా కాకుండా చక్కగా బరక బరకగా చేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాణీలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసి పోపు చక్కగా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రోటి పచ్చళ్ళకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ పచ్చడిని ఈ పోపులో వేసుకోవాలి. ఈ పోపులోనే ఇంగువ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా దోసకాయ పచ్చడి రెడీ అయింది. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. మా పచ్చడి రెడీ అయింది. మీరు కూడా చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇంత ఈజీగా ఇంత టేస్టీగా ఈ పచ్చడి వంట రాని వాళ్ళు ఎవరైనా చేసేయచ్చు. తప్పకుండా చేస్తారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. బాయ్ అండి.